ప్రతి ప్రతి నియోజకవర్గం వెళ్ళి ప్రచారం చేశాను నిరుద్యోగ ప్రతిష్ట రెండు వేల రూపాయలు ఇస్తానని ఎన్నికలు అయిపోయినా గెలిచాను గెలిచిన తర్వాత అడిగితే దానిపైన సమాధానం లేదు సమాధానం లేకపోగా దాదాపు ఒక మాట మాట్లాడారు మళ్ళీ ఇరవై నాలుగులో కూడా ఇదే చూసిన వెంటనే ఫస్ట్ మోసం అని అర్థమైపోయే పథకం ఇది కాకపోతే దాన్ని యువతను మోసం చేయడం మరీ అన్యాయం ఎందుకంటే ఏదన్నా ఒక పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేని వర్గం ఎవరు ఉన్నారంటే యువతే మనం అయితే ఒక మంచి మంచి ప్లేస్
జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఏదైతే యువత పోరు అంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే యువతతో నిస్సిగ్గుగా మీకు ఎవరికైతే ఉద్యోగాలు లేవో, నిరుద్యోగులు ఏ ఊర్లో అయితే ఉంటారో ప్రతి ఒక్కళ్ళకి ఇంటింటికి మూడు వేలు ఇస్తామని ఏదైతే చెప్పారో అలాగే ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే అంటే నాకు తెలిసి ఫీజు రియంబర్స్మెంట్ ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారి నుంచి మొదలైందో అప్పటి నుంచి ఏ ముఖ్యమంత్రి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా అయితే లేరు. మొన్న యోగా పేరిట ఏదైతే గిన్నీస్ రికార్డ్ అని చెప్పుకున్నారో అక్కడే చెప్పుకోవాల్సింది ఫీజు రియంబర్స్మెంట్ మా రాష్ట్రంలో మొదలయ్యాక మొట్టమొదటిసారిగా ఆపిన ముఖ్యమంత్రిని కూడా నేనే ఈ రికార్డు కూడా నాదే అని చంద్రబాబు గారు నాయుడు గారు చెప్పుకుంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది.
చెప్పేసి కాలేజీ ఇవన్నీ వచ్చినాయి అవన్నీ చూసుకుంటున్నాం యువతలో అయిపోయింది హ్యాపీ కానీ ఇలాంటి వాళ్ళకి కూడా ఆశ కల్పించి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఒక ఎలక్షన్ కాదు ప్రతి ఎలక్షన్ లోనూ ఇదే మాట చెప్పి మోసం చేయడం అనేది చాలా అన్యాయం.
అంటే ఎంత నిస్సిగ్గుగా యోగా కార్యక్రమం కోసం మీరు పెట్టిన డబ్బులు ఖర్చు ఈ పేద పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ గాని వాడుంటే ఖచ్చితంగా ఆ పిల్లల జీవితం మారేది కాదా చంద్రబాబు గారి అని ప్రశ్నించడం.
అంతేకాకుండా ఈ మధ్య ఇట్లాగే ఒక రిపోర్టర్ ఎవరు అడిగారు సూపర్ సిక్స్ ఎప్పుడు ఎప్పుడు ఇస్తారు చేసినప్పుడు
అలాగే నిరుద్యోగులందరూ ఎదురు చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మీరు అకౌంట్ లో ఎప్పుడెప్పుడు మూడు వేలు కొడతారా ఎప్పుడెప్పుడు చంద్రబాబు గారు వాళ్ళ ఆ, దాహాన్ని తీరుస్తారా అని నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు చంద్రబాబు గారు అని కూడా గుర్తు చేయడం జరుగుతుంది.
సిక్స్ అంటారు అయిపోయింది చేసి అమలు చేస్తాం ఇంకా సూపర్ సిక్స్ గురించి ఎవరన్నా అడిగితే వాడి నాలిక అని మనకి నాలుక ఎవరన్నా సూపర్ సిక్స్ పథకాలు ఈసారి మీకు ఇంటింటికి తిరిగిన ఇంటింటికి తిరగటం కాదు
అంటే ఎలక్షన్ ముందు నచ్చిన హామీలు అమలవుతాయా, రాష్ట్ర బడ్జెట్ కి సరిపోద్దా లేదా అని నోటికొచ్చినట్టు ఇచ్చేయడం ఎలక్షన్ తర్వాత అయ్యో ఈ రోజు డబ్బులు లేనట్టు కనపడుతుంది అని చేతులు ఎత్తేయడం తమరి శైలికే అవుతుంది కాబట్టి ఇది ఎప్పుడు కుదిరిందేమో ఇప్పుడు యువత మేల్కొంది సార్.
ఒక సూపర్ చీరలో ఎంత ఎంతమంది అడిగినా పదిహేను పదిహేను వేలు గ్యాస్ సిలిండర్లు నాలుగు సంవత్సరాలు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఆరు ఎకరాలు మొత్తం మీద ఒక మూడు లక్షల రూపాయలు రాబోయే రాబోయే మూడు లక్షలు ఇచ్చేస్తామని చెప్పి ఇంటింటికి తిరిగి చెప్పారు ఈ రోజు అడుగుతుంటే అడిగిన ప్రకారం నాలుగు అంతేకాకుండా జనం అడిగితే ఎంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సూపర్ సిక్స్ గురించి మాట్లాడితే దాంట్లో తీసేస్తారు అలాంటి అన్ని పాటలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి తిరిగి ఇది మా మేనిఫెస్టో ఇది మేము అమలు అమలు చేస్తామని చెప్పి ఈ రోజు ఏదైనా అడిగితే అడిగిన
పాపం పవన్ కళ్యాణ్ గారిని అడ్డం పెట్టుకుని బలి పశువుగా చేసి నువ్వు యువతను వాడుకుందాం అనుకున్నావు ఇప్పుడు యువత పిచ్చ యువత కాదు అందరూ మేల్కొన్నారు నువ్వు యువతను ఎట్టా మోసం చేస్తున్నావో యువగళం పెట్టిన నీ కొడుకు ఎంత మోసం చేస్తున్నాడు అనేది జగమెరిగిన సత్యం. కాబట్టి మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం ఏదైతే యువకులకి మీరు మాట ఇచ్చారో ఫీజు రియంబర్స్మెంట్ ఖచ్చితంగా ఆపకుండా అమలు చేస్తాం నిరుద్యోగ భృతి ఇస్తామని ఏదైతే మీరు చెప్పారో, అలాగే నే- సంవత్సరం సంవత్సరం జనవరికి జాబ్ క్యాలెండర్ ఇస్తామని మీరు మాట ఇచ్చారో ఖచ్చితంగా అమలు చేయమని కోరుకుంటున్నాం సార్.
ఖచ్చితంగా మళ్ళా రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ప్రజాదరణ ఎలా ఉందో మీరు అందరూ చూస్తున్నారు ఖచ్చితంగా ఎంతకంటే గొప్పగా ఎంతకంటే మంచిగా మరొకసారి ఆయన అధికారంలోకి వస్తారు అధికారం వచ్చే వరకు మనందరం కూడా ఇదే విధంగా ఇదే పద్ధతిలో ఆయనకి సహకారంగా అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను అదేవిధంగా మీరు గతంలో ఒకసారి చూడండి ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏం చెప్తారంటే గతంలో మనం చేసిన పనులన్నీ ఈయనే చేశారని చెప్తారు ఇవన్నీ చెప్తారు ఇప్పుడు పథకాలు చెప్తారు పథకాలు కూడా మేము చేస్తున్నాం అది ఎందుకంటే ఆశ్చర్యం ఏం లేదు ఉదాహరణకి ఇవాళ పెద్ద ఆయన వెళ్ళి ఓ ఫంక్షన్కి వెళ్ళి ఒక గిఫ్ట్ ఇస్తాడు ఒక గిఫ్ట్ ఇచ్చి వెళ్ళిపోతాడు అరే నన్ను వెళ్ళిపోవు కదా నీకు ఏదో గిఫ్ట్ పట్టుకొచ్చి ఫోటో
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే సచివాలయాల ఉద్యోగాల పేరిట లక్షా నలభై వేలు ఉద్యోగాలు ఇచ్చారు తమరు ఏమి చేశారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తాం. ఖచ్చితంగా ఇవన్నీ ప్రజలు అడగబోతున్నారు ప్రజలు అడుగుతున్నారు. ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన బాధ్యతలో మీరున్నారు కాబట్టి సమాధానం చెప్పకపోతే నువ్వు పోలీసులు పెట్టుకో నీ అధికారులు పెట్టి ఆపుకో లేదా ఇంకేదైనా చెయ్యి కేసులు పెట్టుకో నచ్చింది చెయ్యి కానీ నీకు ఎదురుగా ప్రశ్నించే గొంతును మాత్రం నువ్వు ఆపలేవు ఆప ఆపడం నీ తరం కాదని లోకేష్ గారికి ఆయన తండ్రి అయిన చంద్రబాబు గారికి కూడా తెలియజేయడం
Down Chandrababu down down Chandrababu నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలి నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలి మూడు మూడు వేల నిరుద్యోగులకు వెంటనే ఇవ్వాలి.
యోజన.